ఓం శ్రీ మాత్రే నమః. శ్రీకృష్ణ తత్వం గురించి తెలుసుకుందామా? జగతికి జ్ఞాన మార్గం చూపిన జగద్గురువు, మానవుడే మాధవుడిగా కర్తవ్య బోధ చేసిన గీతాచార్యుడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించిన అవతార పురుషుడు, ఆనందతత్వం, ప్రేమతత్వం, స్నేహతత్వం, ప్రకృతి తత్వం, నాయకత్వం ఇవన్నీ కలగలిపితే శ్రీకృష్ణ తత్వం. కృష్ణుడి జననం, జీవితం, ప్రబోధం ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆ భగవానుడి తత్వం అయిన జీవితం ఆదర్శం. అందుకే దశావతారాల్లో శ్రీకృష్ణావతారం ప్రత్యేకం. శ్రీకృష్ణాష్టమి లోకానికి పర్వదినం. ఆనంద స్వరూపుడు శ్రీకృష్ణుడు. ఇష్టమైన వారికి జగన్నాటక సూత్రధారి, గిట్టని వారికి కపట నాటక సూత్రధారి. విలక్షణమైన వైరుధ్యాలతో మాయ చేసే గమ్మత్తైన వ్యక్తిత్వం కాబట్టే కృష్ణుడంటే అంత ఆకర్షణ. ఒకసారి చూస్తే ఇంత ఆకతాయి ఇంకెక్కడా కనిపించదు అనిపిస్తుంది. మరు నిమిషంలోనే మన సమస్యలన్నింటికీ పరిష్కారాన్ని తెలిపే గురువు ఆయనే అన్నట్టు కనిపిస్తుంది. గోపబాలురతో ఆడి పాడిన, గోవర్ధనగిరిని కొనగోటితో ఎత్తిన, భారతాన్ని బాధ్యతగా నడిపించిన ఆయన ప్రతి అడుగు మానవ జీవితానికి మార్గ నిర్దేశనం చేసేదే. అందుకే కన్నయ్య పుట్టినరోజు జగతికి పండుగ రోజే. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జన్మాష్టమి. దేవదేవకి అష్టమ గర్భంలో ప్రవేశించిన కథానాయకుడు శ్రీకృష్ణుడు. జన్మిస్తూనే తన నిజ రూప సందర్శన భాగ్యాన్ని జననీ జనకులకు కలిగించిన మధుమోహనుడు. వారికి తన జన్మ కారణాన్ని, వారి తక్షణ కర్తవ్యాన్ని వివరించాడు. నందుని ఇంట నడయాడాడు. యదుకులాన్ని ఉద్ధరించాడు. బృందావనాన్ని ప్రేమతో నింపేశాడు. రేపల్లె రాగం తాళం రాజీవం చేశాడు. మరోవైపు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసి మానవ జాతిని ధర్మపథాన నడిచేలా చేశాడు. మానవుడే మాధవుడిగా ఎదిగి పరిపూర్ణ వ్యక్తిత్వం అంటే ఇది అని రేపటి తరాలకు చాటి చెప్పాడు. ప్రేమతో పిలిచిన, భక్తితో ధ్యానించిన, వైరంతో దూషించిన, ఇలా ఏ విధంగా తనను ఆశ్రయించినా మోక్షమిచ్చే కరుణామయుడు శ్రీకృష్ణుడు. జీవితంలో కష్టనష్టాలు, సుఖదుఖాలు, ఎత్తుపల్లాలు ప్రతిదీ ఒక భాగమే అంటాడు. వాటన్నింటిలో ఆనందాన్ని ఎలా వెతుక్కోవాలో తన జీవన విధానంతో ఆచరించి చూపిన జ్ఞాన స్వరూపుడు. గోకులంలో లీలలు చూపిన, వద్దని రాయబారం నడిపిన, కురుక్షేత్రంలో వివసుడైన అర్జునుడికి గీతోపదేశం చేసిన ప్రతిదీ మధుర ఘట్టమే. రేపటి తరానికి ఒక వ్యక్తిత్వ పాఠమే. అందుకే కంప్యూటర్ కంటే వేగంగా కాలానికి పోటీగా పరుగులు తీయాలని ఉవ్విళ్ళూరుతున్న వేళ కూడా మానవ జాతి కృష్ణతత్వాన్ని వదలలేకపోతుంది. ఆ ప్రేమతత్వాన్ని మనసా వాచ మననం చేసుకుంటోంది. కన్నయ్య ముగ్ధ మనోహర రూపాన్ని ఎంత కీర్తించినా తనివి తీరదు. ఒక్క రూపమేనా నల్లనయ్య, కన్నయ్య, కిట్టయ్య, గోపాలుడు ఇలా ఆ మధుసూదనుడికి పేరు తలిసిన అలవి కాని ఆనందమే. కృష్ణుడు అంటేనే అందరి హృదయాలను ఆకర్షించేవాడు అని అర్థం. జీవితం అంటే ఏమిటి అని ప్రశ్నించుకునే మనుషులకు పరిపూర్ణం నుంచి ఉద్భవించిన మానవ జన్మ తిరిగి పరిపూర్ణంలోనే కలిసిపోయే నిర్దిష్టమైన గమనమన్నాడు గీతాచార్యుడు. శ్రీకృష్ణుడి జీవితం ఆద్యంతం మానవాళిని జాగృతం చేసే గీతా పాఠమే. యద్భావం తద్భవతిగా నిలిచిన పూర్ణ జ్ఞాన స్వరూపమే. కృష్ణుడంటేనే ప్రేమ, ప్రేమంటేనే కృష్ణుడు. ఆయన ఎవరితో ఉన్నా ఎక్కడున్నా ప్రేమకు వసుడే. ఇది కన్నయ్య చిన్ననాటి ప్రేమికురాలు రాధమ్మ అనుభూతి. దేవదేవుడైన శ్రీకృష్ణుడిని మించిన బలం బలగం మరొకటి లేదు. కన్నయ్యకు బంధాలంటే అమితమైన తీపి. అందుకే ఆయన అందరికీ బంధువే. ప్రతి బంధాన్ని వెన్నముద్దలా అపురూపంగా ఒడిసిపట్టాడు. బంధుత్వాలను ఎలా కొనసాగించాలో చెప్పకనే చెప్పాడు. బంధాలు మనకి బంధనాలు కావని, ఆయా రూపాల్లో భగవంతుడేనని గ్రహించమంటూ భాగవత సూత్రాన్ని అలవోకగా వివరించాడు. పదవుల కోసం పాకులాడటం, స్కామ్ల కోసం స్కీమ్లు వేయటం కాక రాజకీయం అంటే ఏమిటో దాన్ని రసవత్తరంగా ఎలా నడపాలో చూపిన రాజకీయ దురంధరుడు శ్రీకృష్ణుడు. ధర్మరక్షణ కోసం ఆ మధుసూదనుడు నేర్పిన రాజకీయ చదరంగమే కురుక్షేత్ర యుద్ధం. దుష్టులను శిక్షించడానికి, ధర్మపక్షాన నిలబడడానికి మాధవుడు వేయని ఎత్తుగడ లేదు, చెయ్యని రాజకీయం లేదు. కాళీయ మర్దనం నుంచి కురుక్షేత్ర సంగ్రామం వరకు ప్రతిదీ కన్నయ్య ప్రణాళికే. అంతటి రాజనీతిజ్ఞుడు మరొకడుండడు. మహాభారతాన్ని రాజకీయ కోణంలో చూస్తే కృష్ణుడిదే కీలక పాత్ర. కౌరవుల దుర్మార్గాన్ని, దుర్బుద్ధిని దెబ్బతీయడానికి తానే స్వయంగా రంగంలోకి దిగాడు. సర్వ వేదాంత సారమైన గీతాశాస్త్రాన్ని మానవాళికి అందించాడు. కురుక్షేత్ర రణంగంలో సారథిగా అర్జునుడిని కార్మోన్ముఖుణ్ణి చేసి మార్గదర్శి అయ్యాడు. ధర్మాన్ని రక్షించడానికి పాండవుల పక్షాన చేరి వారి వెన్నుదన్నుగా నిలిచాడు. మహాభారత సంగ్రామంలో పాండవులకి విజయాన్ని కట్టబెట్టి అంతిమ విజయం ధర్మాందేనని రుజువు చేశాడు. బలగం కంటే బలం, జ్ఞానం కంటే బుద్ధి గొప్పనని చాటి చెప్పాడు. భాగవత భారతాల్లో మరుపురాని మధుర ఘట్టాలకు మూలకారకుడు మాత్రమే కాదు, మానవులకు జీవిత పర్యంతం పాఠాలు నేర్పే జగద్గురువు శ్రీకృష్ణుడు. తలచినంతనే చెంత చేరి 16,000 మంది గోపికల్ని ప్రేమధారల్లో ముంచెత్తాడు. యుద్ధంలో పాంచజన్యాన్ని పూరించి శత్రువుల గుండెల్లో భయాన్ని నింపాడు. అయినా ఏ అధికారికి లొంగడు. అందుకే శ్రీకృష్ణుడు అయిన వాడే అందరికీ, అయినా అందడు ఎవ్వరికి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై జై శంకర, హరహర శంకర.